ఈ వీడియో చూడండి. ఈ లేస్ మహా అయితే ఒక మీటర్ ఉంటుంది. ఈ ఒక్క మీటర్తో ఏం చేస్తావక్క అంటారేమో. ఈ ఒక్క మీటర్తో కరెక్ట్గా టూ హండ్రెడ్ రూపీస్కి ఖరీదు చేసే ఒక మంచి ఐడియా అండి. అదేంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ లేస్ తీసుకున్నాను. ఇది శారీ లేస్ అనమాట. ఇది శారీలో కుట్టగా మిగిలిన లేస్ అండి. ఈ లేస్ ఒక్క మీటరే ఉంది నా దగ్గర. ఈ ఒక్క మీటర్ లేస్తో కూడా ఒక మంచి అద్భుతం అయితే చేస్తున్నాను. అది ఏంటి అంటారా, ఇక్కడైతే చూడండి. ఫస్ట్ ఇది వచ్చేసి శారీలో మిగిలిన పట్టు క్లాత్ అనమాట. తర్వాత లైనింగ్ నాకు కావాల్సిన మెజర్మెంట్లో లైనింగ్ అయితే కట్ చేసి రెడీ పెట్టుకున్నాను. ఏం కుడుతున్నాను అంటున్నారా, నడుం బెల్ట్ కుడుతున్నానండి. అంటే వడ్డాణం లాగా ఉంటుంది చూడండి, అది అట్లా కుడుతున్నాను ఈ పట్టు క్లాత్తో, ఆ వన్ మీటర్ లేస్తో. దీని మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అంటే కరెక్ట్గా ట్వంటీ వన్ దాకా తీసుకున్నాను. అంటే ఇది ఫార్టీ సైజు నడుమున్న వాళ్ళకు కూడా సరిపోయేలాగా స్టిచ్ చేస్తున్నాను అనమాట. పదహారు నుంచి అంటే థర్టీ టూ దగ్గర నుంచి ఫార్టీ సైజు నడుమున్న వాళ్ళకి ఎవరికైనా కూడా ఇది చక్కగా సరిపోయేలాగా సెట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ నేను కరెక్ట్గా కట్ చేసుకున్నాను. అలాగే మెయిన్ క్లాత్ కూడా సేమ్ లైనింగ్ క్లాత్ ఆదితో కట్ చేసుకున్నాను. దీని వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఉంటే చాలు, పొడవు వచ్చేసి ట్వంటీ ఇంచెస్ అనమాట. ఇక్కడ మెయిన్ క్లాత్ ఫస్ట్ తీసుకోవాలి. తర్వాత మెయిన్ క్లాత్కి ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఒక one and half inch one and half ఇంచ్కి marking చేసుకొని మధ్యలో లే లేస్ వేసుకోవాలండి. అది ఎలా వేసుకోవాలి అంటే మనకి నచ్చినట్టుగా ఇలా ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆపోజిట్లో వేస్తున్నాను, ఒకటికి ఒకటి ఎదురుగా ఉండేటట్టుగా లేసెస్ అయితే కుడుతున్నాను. ఈ నడుం బెల్ట్ బయట మనకి బజార్లో దొరుకుతుందండి రెండు వందల దగ్గర నుంచి. కాస్ట్ అయితే హెవీ హెవీగానే ఉంటుంది. అలా కాకుండా మన చేత్తో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అందులో శారీలో మిగిలిన క్లాత్ అయితే మ్యాచ్ అవుతుంది కదా. ప్రతి ఒక్కటి మనం కొనుక్కోవాలంటే బోల్డ్ కాస్ట్ అయిపోతుంది, అది అందరికీ తెలిసిందే కదా. అలా మనకి ఇంట్లో మనం ఏ శారీ మీదకైతే ఈ బెల్ట్ అయితే స్టిచ్ చేసుకుంటామో అదే శారీకి మిగిలిన క్లాత్ని లేసెస్తో ఇలా చక్కగా డెకరేట్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సేమ్ మ్యాచ్ అవుతుంది ఇక్కడ. ఇంకా మంచి మనం వేసుకునే డ్రెస్ లుక్ వచ్చేసి ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను లేస్కి అటువైపు ఇటువైపు స్టిచెస్ అయితే వేసేస్తున్నాను. చాలా స్ట్రాంగ్ అయితే కుట్టేస్తున్నాను. ఇక్కడైతే కుట్టేసాం కదా. ఆ తర్వాత లైనింగ్ని ఇట్లా పెట్టాలి. ఇదిగోండి ఇట్లా పైకి పై వైపుగా లైనింగ్ పెట్టుకొని వీడియోలో చూపించినట్టు అటు సైడ్కి ఇటు సైడ్కి స్టిచ్ చేసుకోవాలి. ఎంత మెజర్మెంట్లో కుట్టుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఇట్లా. ఫస్ట్ అయితే నేను ఇక్కడ అడ్డంగా స్టిచ్ అయితే వేసేసాను. పైన వేసి దానిపైన ఇటు పక్కన ఇటు పక్కన ఇక్కడికి ఇలా జాగ్రత్తగా మార్కింగ్ చూసుకుంటూ కుట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు.
ఇలా కుట్టేసుకోవాలి. అటు సైడ్కి ఇటు సైడ్కి మనకి ఎంత వెడల్పు కావాలి అంటే మినిమం ఒక త్రీ ఇంచెస్ వెడల్పు ఉండేంత చూసుకోవాలి. మధ్యలో హిప్ బెల్ట్ వచ్చేసి త్రీ ఇంచెస్ వెడల్పు ఉండేలా ఉంటే సరిపోతుంది. కొద్దిగా లావుగా ఉండే వాళ్ళకైతే ఫోర్ ఇంచెస్ దాకా తీసుకోవాలి. ఫార్టీ లోపే కాబట్టి ఇప్పుడు రివర్స్ తీసుకుందాం. ఫార్టీ లోపే కాబట్టి త్రీ ఇంచెస్ ఉంటే చాలు. తర్వాత ఇది కూడా ఇటు సైడు ఉప్పదీస్తున్నానండి, ఎందుకంటే అక్కడ మనం వెనకాల నడుముకి కట్టుకోవాలి కదా, దానికోసం నాడా అయితే పెట్టుకోవాలి. అందుకని కొద్దిగా ఊడ తీసేసాను. ఇప్పదీసి ఈ నాడా పెట్టి మళ్ళీ కుడతాను చూడండి. ఆ కుట్టింది ఇప్పదీసాను అన్నాను కదా, ఇదిగోండి ఈ ఈ మధ్యలో ఇలా పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టేసేసి ఇప్పుడు కుట్టు వేయాలి. ఇలా లోపలికి పెట్టేసేసి కుట్టు వేసేసి ఇక్కడైతే కుట్టు వేసేసాం కదా, అటు సైడ్కి ఇలాగే కుట్టకూడదు, ఎందుకంటే రివర్స్ తీసుకోవాలి కదా. అది కూడా కుట్టేసామనుకోండి రివర్స్ తీయటం చాలా కష్టం అయిపోతుంది. ఇక్కడైతే రివర్స్ తీసేస్తున్నాను. రివర్స్ అయితే తీసేసాము. ఈ నాడా చూసారు కదా, ఇలా పైకి లాగితే ఇలా వస్తుంది. మరి ఇటు సైడ్ కూడా మనం నాడా అయితే కుట్టుకోవాలి కదా, దానికోసం వీడియోలో చూపించినట్టు ఇదిగోండి ఇట్లా దీన్ని చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ లోపలికి వెళ్ళేటట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలాగోండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నీట్గా చేసుకొని దీని లోపల నాడా పెట్టి కుట్టేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇట్లా మనం శారీలో మిగిలిన క్లాత్తో కానీ బ్లౌజ్లో మిగిలిన క్లాత్తో కానీ హిప్ బెల్ట్ అనేది చేసుకుంటే శారీకి మ్యాచ్ అవుతుందని చెప్పాను కదా. అంతేకాదండి, మనం ఒకవేళ మనకు అవసరం లేదు అనుకుంటే మనం చక్కగా ఇలా బెల్ట్లు అవి కుట్టి చక్కగా సేల్ చేసుకోవచ్చు కదా. మ్యాచ్ అయితే కనుక ఖచ్చితంగా తీసుకుంటారు, ఎందుకంటే కాస్ట్ తక్కువ, మ్యాచ్ అవుతుంది, అలాగే ఎక్కువ రోజులు చక్కగా మన్నుతుంది. ఎలా పడితే అలా వాష్ చేసినా కూడా చక్కగా మన్నుతుంది అనమాట. ఇది చూసారు కదా, అటు సైడ్ ఇటు సైడ్ నాడా అయితే కుట్టేశాను. ఇది కొంచెం ఇంకా అందంగా ఉండటానికి మధ్యలో మనం ఏమైనా కుందన్స్ కానీ లేదంటే ఆ మొనాలిసా బీడ్స్ కానీ కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని మొనాలిసా బీడ్స్ అయితే తీసుకొని వీడియోలో చూపించినట్టు ఈ ప్లేసెస్లో ఇలా మార్కింగ్ చేసుకొని కుడుతున్నాను. మనకి ఎంత ప్లేస్కి కావాలో చూసుకొని, నా దగ్గర ఎక్కువ లేవు కాబట్టి దూరం దూరంగా నేనైతే మార్కింగ్ చేసి కుడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎక్కువగా ఉంటే దగ్గర దగ్గరగా కూడా పెట్టి కుట్టుకోవచ్చు, మంచి లుక్ అయితే ఉంటుంది. ఇంకా ఇదే ప్లేస్లో మొనాలిసా బీడ్స్ లేకపోతే ఏమైనా పూసలు కానీ కుందన్స్ కానీ అవి కూడా వేసుకోవచ్చండి. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయి. ఇగో వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టేసేయాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా హిప్ బెల్ట్ చక్కగా వాడుతున్నారండి. ప్రతి ఒక్క పంజాబీ డ్రెస్కి కానీ లేదంటే లాంగ్ టాప్ కానీ లేదంటే శారీస్ మీద కానీ చక్కగా ఈ హిప్ బెల్ట్లు అయితే వాడుతున్నారు. కాబట్టి చక్కగా మీరు ఇంట్లోనే ఈజీగా కుట్టి సేల్ చేయొచ్చు. దీన్ని కుట్టడానికి అయితే మహా అయితే ఎంత టైం పడుతుంది? మహా అయితే ఒక అరగంట పడుతుంది. మెటీరియల్ కూడా చాలా తక్కువ పడుతుంది. మీరు ఒక పది కుట్టినా అందులో ఒక ఐదు సేల్ అయినా చాలు కదా మీకు. లాభంతో పాటు పెట్టుబడి ఏమి ఉండదు కదా, ఇది మనం మిగిలిన క్లాత్లతోనే చేస్తున్నాం. లాభంతో పాటు ఎక్స్ట్రా మనీ కూడా వచ్చినట్టు ఉంటుందన్నమాట. ఇక్కడైతే బీడ్స్ అయితే మొత్తం స్టిచ్ చేసేసాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూద్దాం రండి. చూసారు కదా ఎంత గ్రాండ్గా రెడీ అయిపోయిందో. దీనికి శారీస్కైనా కానీ, లేదా లాంగ్ టాప్స్కైనా కానీ, లేదా డ్రెస్సెస్కైనా కానీ, దేనికైనా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వెనకాల మనం తాళ్లతో ఇలా ముడి వేసేసుకోవటమే. చెప్పాను కదా మీకు, ఈ తాళ్ళు అనేది ఎంత కావాలో అంత పొడవు అనేది పెట్టుకోండి. ఇక్కడైతే నేనైతే లాంగ్ టాప్కి అయితే పెట్టాను, చూడండి ఎలా ఉందో. నడుం దగ్గర మనం ఏదైనా మోడల్గా మనం డ్రెస్ పైన వేరే మోడల్ కుట్టి కింద గాగ్రా షేప్ దగ్గర వేరే మోడల్లా కుడితే ఇలాంటి బెల్ట్స్ ఖచ్చితంగా పెడితేనే డ్రెస్ అనేది మంచి లుక్ అయితే ఉంటుంది. ఇది ఒక లాంగ్ టాప్ అనమాట. ఈ లాంగ్ టాప్కి కస్టమర్ అడిగారు ఇలా కుట్టమని. సరే కుడుతున్నాను కదా ఎటు అని మీకు వీడియో పెట్టి చూపిద్దామని అనిపించింది, అందుకే వీడియో అయితే చేసేసానండి. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా మంచి మంచి కామెంట్స్ అయితే తెలియచేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.